హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తుంది Bajaj Maxima X L cargo vehicle అండి. ఇదైతే మనకి చిన్న కమర్షియల్ వెహికల్ తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తుంది. ఈ పొలాల్లో ఉన్నటువంటి సరుకును కూడా రోడ్డు మీదకి తీసుకురావడానికి లేదా సందు సందులో ఉన్నటువంటి తోటల్లోకి ఈజీగా దూసుకుపోవడానికి ఈ Bajaj Maxima X L cargo అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ ఫ్రంట్ విండ్షీల్డ్ కానీ, సైడ్ గ్లాస్ ఏరియా కానీ, బ్యాక్ సైడ్ గ్లాస్ ఏరియా కానీ ఇదంతా కూడా మనకి విజిబిలిటీ అయితే చాలా బాగుండేలా ఉంటుంది. దాని తర్వాత ఎక్కువ శాతంలో మనకి మెటల్ యూనిట్ అయితే వచ్చింది. అండ్ దీంట్లో అయితే మనకి ట్యూబ్లెస్ టైర్ అయితే ఇచ్చారండి. సస్పెన్షన్ విషయానికి వచ్చి హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. కార్గో బాడీ గురించి అయితే మాట్లాడుకోవాలి కదా. ఇది చిన్న ట్రక్ అయినప్పుడు కూడా ఎక్కువ పేలోడ్ కెపాసిటీ లాగేలా సిక్స్ ఫీట్ లెంగ్త్ ఉన్నటువంటి కార్గో బాడీ అయితే వస్తుంది. Four feet nine inches width అయితే ఉంటుంది. వన్ ఫీట్ హైట్ అయితే ఉంటుంది అనమాట. గ్యాస్ సిలిండర్ కానీ, పామ్ ఆయిల్ కానీ, కోకోనట్స్ కానీ ఏ యూటిలిటీ కోసం అయినా సరే దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. మ్యాక్స్ స్పీడ్ అయితే యాభై వెళ్తుంది. దీంట్లో అయితే four seventy five C C engine అయితే వస్తుందండి. ఇది రేర్ ఇంజిన్ గా చెప్పుకోవచ్చు. సింగిల్ సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుందండి. దీంట్లో డ్రై క్లచ్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీంట్లో అయితే మనకి eight litres diesel tank capacity అయితే ఉంటుందండి. డీజిల్ అయితే ఇక్కడ నుంచి ఫిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వచ్చిందన్నమాట. ఫైవ్ ప్లస్ రివర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఒకసారి బండి స్టార్ట్ చేద్దామండి. బండి అయితే న్యూట్రల్ లో ఉంది. ఇగ్నిషన్ ఆన్ చేశాను. డ్రైవ్ స్విచ్ ఏదైతే ఉందో ఇది మనం పైకి లాగాలి. పైకి లాగేసిన తర్వాత సెల్ఫ్ స్టార్ట్ బటన్ నొక్కామనుకోండి, టూ సెకండ్స్ హోల్డ్ చేసి వదిలేస్తే బండి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అగైన్ బండి స్టాప్ చేయాలంటే దీంతో స్టాప్ చేయొచ్చు. ఇదైతే మనం ఫార్వర్డ్ గేర్ అయితే పది స్పీడ్ లో మనం రెండో గేర్ మూడో గేర్ లో వెళ్ళిపోవచ్చు. ఫిఫ్టీన్ స్పీడ్ లో అయితే మనం మూడు నుంచి నాలుగు గేర్ వేసేయచ్చు. ఇరవై స్పీడ్ అయితే నాలుగు నుంచి ఐదో గేర్ వేసేయచ్చు. మ్యాక్స్ స్పీడ్ అయితే యాభై వెళ్తుందండి బండి. ఇప్పుడు రివర్స్ వెళ్ళాలనుకోండి, ఈ లేవర్ ఏదైతే ఉందో దీన్ని మనం ఇలా ట్యాప్ చేసి రివర్స్ చేస్తే రివర్స్ అయితే వెళ్తుంది అనమాట. ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన Bajaj Maxima cargo X L vehicle ఎంత ప్రైస్ అనుకుంటున్నారా? మూడు లక్షల పదమూడు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందండి. మన నిడదవోలు ఉన్నటువంటి ఏవిఆర్ మోటార్స్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ మనకి ముప్పై మూడు వేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే నెలకు తొమ్మిది వేల ఆరు వందలు తొమ్మిది వేల ఐదు వందలు చేంజ్ ఈఎంఐ పడుతుంది. నలభై ఏడు నెలలకి ఇండస్ట్రీ ఫైనాన్స్ అయితే ఇస్తారు. అండ్ ఈ వెహికల్ వారంటీ వచ్చేసి త్రీ ఇయర్స్ లేదా వన్ లాక్ కిలోమీటర్స్ ఎంత ఉంటుందండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీ వ్యాపార అవసరాల కోసం ఆరు వందల పది కేజీల పేలోడ్ కెపాసిటీతో మూడు లక్షల్లో వచ్చేస్తున్నటువంటి ఈ Bajaj Maxima cargo XL సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి కానీ లేదంటే దీని టెస్ట్ రైడ్ కానీ మన నిడదవోలు ఉన్నటువంటి ఏవిఆర్ మోటార్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అందరూ నమస్కారం. Thank you.